హాయ్ అండి, ఈరోజు 1kg chicken biryani చేశానండి. చూసి చేసుకోండి మీరు కూడా, బాగుండిద్ది. స్టవ్ మీద గిన్నె పెట్టేసి 100 గ్రాముల ఆయిల్ పోసుకోండి. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు వేసుకోండి. ఓ 4 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. ఓ 5 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇది కొంచెం వేయించుకుందామండి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. 1 కేజీ చికెను ఒకసారి కలుపుకుందాం. చికెన్ కొంచెం నూనెలో వేయించండి, కొంచెం లైట్గా. ఇప్పుడు తగినంత ఉప్పు, అర స్పూన్ పసుపు వేసుకోండి. ఒకసారి కలిపేయండి. ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఓ 2 టమాటాలు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేయండి. పెరుగు బాగా కలిపేయండి. చూడండి, బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మెంతి వేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. బాగా కలిపేసి ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు పోసుకోండి. ఒకసారి కలిపేయండి. ఇప్పుడు మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడకనివ్వండి. పక్క స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, చికెను సగం ఉడికిందండి. ఒకసారి కలుపుకుందాం. ఇంకో 2 నిమిషాలు వేగనిద్దామండి. చూడండి, ఇలా నూనె పైకి తేలాలండి. ఇప్పుడు ఎసరు వేసుకుందాం. 1 కేజీ రైస్కి అండి ఎసరు. ఒక నిమ్మకాయ జ్యూస్ వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. మూత పెట్టేసి ఉడకనిద్దామండి. ఇప్పుడు చూడండి, ఎసరు వచ్చింది. ఇప్పుడు ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి బియ్యం, అవి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి 2 నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, మధ్యలో ఒకసారి చూసుకోండి.
మెల్లగా ఒకసారి కలుపుకోండి. ఎక్కువ కలపొద్దండి, ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇలా ఉంటే సరిపోయిద్దండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెండం పెట్టుకొని దాని మీద గిన్నె పెట్టేయండి. ఇస్తరాకు ఒకటి వేయండి. కొంచెం నీళ్ళు అలా చిలకరించండి. ఇప్పుడు మూత పెట్టేసి బరువు ఏదైనా పెట్టుకోండి. ఓ 10 నిమిషాలు దమ్ ఇవ్వండి. 10 నిమిషాల తర్వాత చూద్దాం. ఇప్పుడు చూడండి, కొంచెం ఫుడ్ కలరు, కొంచెం కొత్తిమీర వేసేయండి. ఓ 2 నిమిషాలు పెట్టండి. ఇప్పుడు చూడండి, చికెన్ బిర్యానీ రెడీ అయ్యిద్ది. చాలా టేస్ట్గా ఉండిద్దండి. మీరు కూడా చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.